Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? నా గొంతుకైతే ఈరోజు కొంచెం బాగాలేదండి, ఎందుకంటే కొంచెం రొంప ఫీవర్గా ఉంది. సో మీకు ఏమైనా కానీ తేడాగా ఉంటే కనుక క్షమించండి. అయితే కనుక పోస్టల్ శాఖలోని ఇంటి వద్ద నుంచే జాబ్ చేసుకునే బంపర్ నోటిఫికేషన్ నేను వీడియో పెట్టాను కదండి. అయితే ఆ అప్లికేషన్ లింక్ నాకు ఎలా పెట్టాలో, ఒకవేళ పెడితే ఏమైనా కాపీరైట్ వస్తుందేమో నేను పెట్టలేదండి. కానీ చాలామంది నాకు మెసేజ్ చేశారండి. సో అందుకే దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేసి మళ్ళీ నేను ఒక వీడియో మీకు చేసి పెడుతున్నాను అనమాట అండి. అయితే కనుక అయితే సబ్స్క్రైబ్ చేయలేదు, please subscribe my channel Meeseva madam channel అండి.
ఎవరైతే
అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందు తీసుకురావచ్చండి. మీరు ఏం చేస్తారంటే కనుక గూగుల్ ఓపెన్ చేసి గూగుల్లోని ఫ్రాంచైజ్ స్కీమ్ ఇండియా పోస్టల్ అని టైప్ చేయండి. చూసారు కదా నేను ఎలా టైప్ చేస్తున్నానో అలా టైప్ చేయండి. యాక్చువల్లీ ఏంటంటే ఇది మంచి అవకాశం అండి. ఇంటి దగ్గర ఉండి చేసుకునే వాళ్ళకి కానీ, చిన్న చిన్న పాన్ షాపులు కానీ, బడ్డీ షాపుల్లో ఉండి చేసుకుంటారు చూడండి, అలాంటి వాళ్ళని చాలా మంచి అవకాశం అన్నమాట. ఫ్రాంచైజ్ స్కీమ్ ఇండియా పోస్టల్ అని కొట్టగానే మీకు ఇలా వచ్చింది కదా చూడండి, ఫ్రాంచైజ్ స్కీమ్ దాని మీద ప్రెస్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే మీకు మెయిన్ వెబ్సైట్ రీడైరెక్ట్ అవుతుందన్నమాట అండి. సో ఇది నేను చాలామందికి ఎక్స్ప్లెయిన్ చేశాను, కానీ తక్కువ కదండి, అంటే అర్థం అవ్వలేదేమో, అందుకే నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు అందరూ కూడా ఎక్కువ మంది చూస్తే నేను ఎక్కువ ఎక్కువ వీడియోస్ పెట్టగలుగుతాను అనమాట అండి. అందుకే చూసారు కదా ఫ్రాంచైజ్ స్కీమ్, నేను లాస్ట్ వీడియోలో ఏమైతే చెప్పానో అన్నీ దీనిలో ఉంటాయి కండి. చూడండి, sales of stamps and stationery, books, booking, registered articles, speed articles, speed post, అలాగే మొత్తం అన్నిటి గురించి నేను మొన్న చెప్పిన విధంగా ఉంటుంది. అయితే అప్లికేషన్ ఎక్కడ ఉంటుంది అన్నదే కదా మీ డౌట్ అండి. అప్లికేషన్ కొంచెం ఇలా వస్తే చూడండి, క్లిక్ here అని ఉంది కదండి, నేను రెడ్ మార్క్ చేశాను, అక్కడ మీరు ప్రెస్ చేయండి. ఆ క్లిక్ చేస్తే మీకు ఒక పీడిఎఫ్ ఫైల్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. ఆ పీడిఎఫ్ ఫైల్లోని మీకు అసలు డీటెయిల్స్ అన్నీ ఉన్నాయన్నమాట అండి. ఎలా నింపాలి, ఏంటి అసలు ఈ జాబ్ ఏంటి, ఇది ఎవరెవరికి ఇస్తారు, ఎలిజిబిలిటీ ఏంటి, అన్నీ మాట. చూసారు కదా, పీడిఎఫ్ ఓపెన్ చేశాను, ఫ్రాంచైజ్ స్కీమ్. అయితే కనుక ఇందులోని మనకి పోస్టల్ డిపార్ట్మెంటు గ్రామాల్లోని పట్టణాల్లో కూడా పోస్టల్లో ఏంటంటే పోస్టల్కి సంబంధించిన సేవల్ని ఇంక్రీజ్ అంటే ఎక్కువ చేయడానికి కానీ ఈ పద్ధతి పెట్టారన్నమాట అండి. మీకైతే కనుక ఏమేమి అమ్మాలో ఏంటో చెప్పాను కదండి. ఈ అప్లికేషను నింపేసిన తర్వాత దీన్ని ఎక్కడ ఇవ్వాలి అంటే కనుక మీకు దగ్గరగా ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఇవ్వాలన్నమాట అండి. అక్కడ మీకు ఇస్తే వాళ్ళు తీసుకుంటారు. దానికన్నా ముందు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, ఈ ఈ అప్లికేషన్ నింపడంలో కానీ దీని మీద కానీ, మీరు మీ దగ్గరగా ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీరు డౌట్ని క్లియర్ చేసుకోవచ్చు అన్నమాట అండి. అలాగే ఈ పీడిఎఫ్ని ఒకసారి ప్రింట్అవుట్ తీసుకోండి. ఫుల్ పేజెస్ ప్రింట్అవుట్ తీసుకుంటే మీకు ఈచ్ అండ్ ఎవ్రీ ఆస్పెక్ట్ అందులోనే ఉందన్నమాట. మీరు ఎవరిని అడగక్కర్లేదండి. అయితే కనుక లాస్ట్ వీడియోలో నేను చెప్పినవన్నీ ఇందులో ఉన్నాయి, మళ్ళీ చెప్పడం ఇంకా ల్యాగ్ అయిపోతుంది కనుక చూడండి. ఇదేంటంటే లైక్ కార్నర్ షాప్స్ కానీ, పాన్ వాలస్ కానీ, కిరణ్ వాలస్ కానీ, స్టేషనరీ షాప్స్ కానీ, స్మాల్ షాప్ కీపర్స్ కానీ, అలాగే ఇంకా ఏంటంటే చిన్న చిన్న అదేంటంటే ఇంట్లో పెట్టుకుంటారు చూడండి, ఇంట్లో వాళ్ళకి కూడా ఇస్తారన్నమాట అండి. మనం ఏం జాబ్ చేస్తున్నామో ఏంటో, మనం అంటే ఇంటి దగ్గర ఏం సేల్ చేస్తున్నామో ఏంటో అవన్నీ కూడా డీటెయిల్స్ ఇవ్వాలన్నమాట అండి. ఇదేంటంటే ఫ్రాంచైజ్ అవుట్లెట్ అగ్రిమెంట్ ఫామ్ అన్నమాట అండి. ఇది మీ మన పేరు ఇవన్నీ రాయాలన్నమాట, డీటెయిల్గా నింపాలి. ఇందులో ఏమైనా డౌట్ వస్తే కనుక మీకు దగ్గరగా ఉన్న పోలు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అన్నీ కనుక్కోండి కనుక్కోండి దీంతోపాటు ఏమేమి ఇవ్వాలో కూడా మీరు అన్నీ ఇవ్వండి అన్నమాట. నాకు తెలిసి ఎయిత్ క్లాస్ టీసీ కానీ స్టడీ కానీ అడుగుతారు అనుకుంటున్నాను. ఆధార్ కార్డు అసలు ఇందులో అయితే ఎక్కడ మెన్షన్ చేయాలండి. స్టడీ ఎయిత్ క్లాస్ అన్నారు కానీ దానికి సంబంధించి ఏమేమి తీసుకుంటారా అన్నవి డాక్యుమెంట్స్ అన్నా కూడా ఇందులో ఎక్కడ మెన్షన్ చేయలేదన్నమాట. సో మీరు ఈ ఫామ్ అంతా నింపేసి మొత్తం ఇవన్నీ కూడా నింపాలండి. మీకు తెలిసినవన్నీ నింపండి, తెలియనివి కనుక మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అడగండి. అడిగితే వాళ్ళు అడ్వైస్ చేస్తారు, దాని ప్రకారం నింపి అక్కడ ఇచ్చేసేయండి అన్నమాట. ఇది మాట అండి, ఇది మంచి ఆప్షన్ అన్నమాట అండి. ఎందుకంటే మన ఇంటి దగ్గరుండి కూడా ఏదైనా చేసుకోవచ్చు అన్నమాట. అంటే మన పని చేసుకుంటూ ఇది కూడా మన సైడ్ నుంచి చేసుకునే అవకాశం ఇచ్చారు పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి మాట అండి. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోండి. అలాగే ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేయండి. ఇది జీడిఎస్ కాదన్నమాట అండి. అంటే పోస్టల్లో జీడిఎస్ ఉంది కదా, అది వేరు ఇది వేరు. అది టెన్త్ క్లాసు పాస్ అయిన వాళ్ళకి, ఇది ఎయిత్ క్లాస్ నుంచి ఇంక ఎంతైనా సరే మీ ఇష్టం అండి. ఒకవేళ డిగ్రీ చదువున్నారు మీరు, ఏదో షాప్ పెట్టుకున్నారు ఇంట్లోనే, మీరు పెట్టుకోవాలనుకుంటున్నారు పెట్టుకోండి, నష్టం లేదు. మేము ఇంటర్ పాస్ అయ్యి మీద పెట్టుకోవచ్చా అంటే ఎవరైనా పెట్టుకోవచ్చు అండి. వాళ్ళు ఏంటంటే ఎయిత్ క్లాస్ అన్నారు, ఆ ఎయిత్ తర్వాత మన ఇష్టం, మనం ఎంతైనా మనం పెట్టుకోవచ్చు అన్నమాట. అలాగే దీనికి ఏంటంటే శాలరీ అంటూ ఏమి ఉండదండి, కమిషన్ బేస్డ్ అనమాట అంతా కూడా. మనం ఎంతైతే మనం అమ్ముతామో దాని మీద మనకి కమిషన్ ఇస్తారు. అలాగే ఓవరాల్గా కూడా కమిషన్ ఇస్తారన్నమాట. చూసారు కదా అప్లికేషన్ లాస్ట్ ఎన్ని రకాలు ఉన్నాయో అవన్నీ కూడా డౌన్లోడ్ చేయండి. అప్లికేషన్ అంతా డౌన్లోడ్ చేసుకోండి, డౌన్లోడ్ చేసుకొని డీటెయిల్గా చూడండి అన్నమాట. అయితే ఇంకా ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. ఇందులో ఆడవాళ్ళకి ఇది మగవాళ్ళకి అని ఎలాంటి రూలు లేదు అన్నమాట అండి. అలాగే మీ ఆధార్ కార్డు, మీ పాన్ కార్డు ఉంటే పాన్ కార్డు ఇవన్నీ కూడా దానికి అటాచ్మెంట్ చేసి వాళ్ళకి ఇవ్వండి.